నమస్తే ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు? నేను మీ జగన్. ఫ్రెండ్స్, మేము షిరిడి, వైజాగ్ నుండి షిరిడి యాత్ర చేసాం. షిరిడి యాత్ర చేసిన అనుభవాలు మీతో పంచుకోవడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఫస్ట్లో మేము అనుకోలేదు వీడియో చేయాలనేసి. నా ఫ్రెండ్ ఒకరు పేరు చెప్పను కానీ వెళ్తున్నా కదా, ప్రతి ప్రతి ప్లేస్ కూడా వీడియో తీసి చూపించమని చెప్పేసి మరి అడిగారు. ఇదివరకు మామూలుగా యూట్యూబ్ ఛానల్ ఉంది, మామూలుగా ఎప్పుడో సరదాగా వీడియోలు చేస్తున్నాం కానీ అంటే అమౌంట్ కోసం వాటి కోసం కాదు, ఏదో జ్ఞాపకాలుగా ఉంటుంది కదా అని చెప్పేసి వీడియోలు చేసి యూట్యూబ్ ఛానల్లో పెట్టేవాడిని. కానీ ఈసారి నా ఫ్రెండ్ కోసం అనేసి చేసి పెడుతున్నాను. తర్వాత నేను ఇక్కడ నుండి అంటే వైజాగ్ నుండి షిరిడి వెళ్ళి, షిరిడి తర్వాత అక్కడ చుట్టుపక్కల ఉన్న చాలా ఊర్లు తిరిగాం. అక్కడ ప్రతి ఊర్లో ఒక్కొక్క రకంగా కొత్త కొత్త అనుభవాలు నేను ఎదుర్కొన్నాను. అది అన్నీ ఒకే వీడియోలో చూపించలేను. ఒక్కొక్క ప్లేస్కి ఒక్కొక్క పార్ట్ కింద విడదీసి చూపిస్తాను అనమాట మీకు వీడియోస్. మీరు తప్పకుండా వీడియో అయితే లాస్ట్ వరకు, ప్రతి వీడియో కూడా లాస్ట్ వరకు చూ చూడండి. ఇది నేను ఫస్ట్ సరదాగా తీసానని చెప్పాను కదా, అలాగే ఈ వీడియో కూడా సరదాగానే తీసాను, మా ఫ్రెండ్ చూపించాలని. అంటే ఫస్ట్ ప్లాన్ చేసుకోలేదు, మంచి కెమెరా కానీ మంచి సెల్ ఫోన్ కానీ లేదా మైకు ఇలాగ అన్నీ ప్లాన్ చేసుకుని నేను చేయలేదు, సరదాగా చేశాను. కానీ చాలా మంచి మంచి ప్లేస్లు వచ్చాయి, మంచి మంచి అనుభవాలు ఎదుర్కొన్నాను. అందులో బాధలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, చాలా విషయాలు ఉన్నాయి. ప్రతి వీడియోకి కూడా మీకు చెప్తాను, మీరు తప్పకుండా ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ అయితే ఒక లైక్ చేయండి ప్లీజ్.
ఇంకా మనం వైజాగ్ నుండి బయలుదేరిపోయాం, ట్రైన్లో ఉన్నాం. ట్రైన్ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయినప్పుడు ఈ మేము ఉన్న ప్లేస్ నుండి ఇంజిన్ ఎంత దూరంలో ఉంది, ఎలా ఉందని చెప్పేసి చూడడానికి అని చెప్పి ఈ వీడియో తీసాం. చాలా బాగా వచ్చింది. కాకపోతే ఇంజిన్ కనిపించలేదు. సరే, ఇంక విషయం ఏంటంటే ట్రైన్లో అంతా సర్దేసుకొని ఎక్కడికక్కడ కాస్త రెస్ట్ అంతే. మార్నింగ్ మార్నింగ్ బయలుదేరాం కదా, ఎనిమిది గంటల ట్రైన్ అయితే కొద్దిగా నైట్ పిల్లలకి తినడం కోసం వాటికి స్నాక్స్ అవన్నీ రెడీ చేసుకొని కొద్దిగా అలసిపోయారు. పిల్లలు, మా భార్య, అలాగే మా చెల్లి వాళ్ళు అందరూ అందరూ కష్టపడ్డారు, అందరూ అలసిపోయారు. కాకపోతే విషయం ఏంటంటే అందరూ ఒక ప్లేస్లో లేము, వేరు వేరు ప్లేసుల్లో ఉన్నాం. వేరు వేరు ప్లేసులు ఉండి అంటే వేరు వేరు కంపార్ట్మెంట్లో ఉన్నాం అన్నమాట. బోగీల్లో వెళ్ళి మొత్తం ఎక్కడెక్కడ ఉన్నారని చెప్పి ఒక రౌండ్ వేసి వద్దామని చెప్పి వెళ్ళాం. ఇక్కడ మా చెల్లి చూడండి, నన్ను చూసి చాలా హ్యాపీ ఫీల్ అయిపోయింది. మా బావ పడుకున్నాడు. సరే సరే చాలా సరదాగానే జ జరిగింది. ఇంకా చెప్తే ట్రైన్లోని చిన్న డిసప్పాయింట్ అయ్యాను నేను. విషయం ఏంటంటే ఇంత టెక్నాలజీ పెరుగుతుంది, ఇంత ఉన్నది ఉన్నప్పటికీ చిన్న చిన్న లోపాలు ఇంకా ట్రైన్లో కనిపిస్తూనే ఉన్నాయి. ఆ విండోస్ అని విండోస్ చూసారా, అవి ఒకరోజు సడన్గా చిన్న చినుకులు పడితే వాటర్ అంతా లోపలికి వచ్చింది. అదొకటి. తర్వాత వాష్రూమ్లండి విపరీతమైన స్మెల్, అసలు వెళ్ళడానికి రావడానికి చాలా ఇబ్బందిగా ఉంది. తర్వాత వాటర్ ఒకటి, మేము ఇక్కడ నుండి షిరిడి వెళ్ళేటప్పటికల్లా వాటర్ అయిపోయింది, వాటర్ లేదు, చాలా ఇబ్బంది పడిపోయాం. తర్వాత ఇది బాగా నాకు ఇబ్బంది పెట్టిన విషయం ఏంటంటే, చిన్నపిల్లలు డైపర్లు ఉంటాయి కదా, ఆ డైపర్లు వేయడానికి ఒక డస్ట్బిన్ లేదండి. డస్ట్బిన్ లేక వాష్రూమ్లోని ఓ మూల పడేస్తే అది విపరీతమైన స్మెల్ పెరిగిపోయి అసలు వెళ్ళడానికి ఇబ్బంది అయిపోయింది. అంటే నేను ఎంత బాధపడ్డానంటే ఇంతమంది ఇంకా అలాగే ఎంతమంది ఫీల్ అయ్యి ఉంటారో ఒకసారి ఆలోచించండి. సో ఇవన్నీ ఒక అంతైతే ఇంకా కింద మీద పడి అలాగలా ఆడుతూ పాడుతూ మొత్తం మీద జర్నీ స్టార్ట్ అయింది. ఇంకా మా వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారా ఏంటని చెప్పేసి ఎత్తుక్కుంటూ ఎత్తుక్కుంటూ తిరుగుతూ ఇటు అటు చాలా సరదాగా గడిపాం. ఇక గోదావరి బ్రిడ్జ్ వచ్చినప్పుడు అండి ఉన్నది మాకు మామూలుగా లేదు. మా పిల్లలే కాదు, కంపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ కూడాను, బోగీలో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా అంటే చాలా అల్లరి చేశారు. ఆ గోదావరి బ్రిడ్జి చూడటానికి ఎంత ఎక్సైట్గా చూస్తున్నారు, ఎదురు చూస్తున్నారు. ఒకసారి మీరు చూస్తుండండి అలాగా. ఆ గోదావరి బ్రిడ్జి వచ్చినప్పుడు ఎలా ఉన్నారంటే మీకు చూపిస్తాను. ఇంకా మేము తీసుకెళ్ళిన స్నాక్స్ తింటూ మా వాళ్ళు చాలా ఎంజాయ్ చేశారు. అయితే ఎక్కడ కూడా ఒక దగ్గర ఉండలేము మేము. ఇటు అటు అటు ఇటు తిరుగుతూ తిరుగుతూ తిరుగుతూనే ఉన్నాం. ఈ అదొక సరదాగా అలా నేను తిరుగుతుంటే నాతో అట్టుగా నా పిల్లలు మొత్తం మీద అందరం ఒక దగ్గర చేరి చాలా అల్లరిగా, చాలా ఎంజాయ్గా, చాలా హ్యాపీగా మొత్తం మీద మా జర్నీ అయితే చాలా బాగా జరిగింది. కొద్దిగా కష్ట నష్టాలు ఉన్నా, బాధలు ఇబ్బందులు ఉన్నా మొత్తం మీద అయితే చాలా హ్యాపీగానే ఫీల్ అయ్యాం. ఇంకా గోదావరి వచ్చేటప్పుడు చూడాలండి, మీరు చూపిస్తాను చూడండి, అదైతే మామూలుగా లేదు. కాకపోతే నేను ముందుగానే ఒక విషయం చెప్తాను చూడండి.
స్వామి టెంపుల్, విష్ణు టెంపుల్.
గోదావరి నది వచ్చినప్పుడు అందరూ కూడాను కాయిన్స్ వేస్తూనే ఉన్నారు. ప్రతి ఒక్కరు కాయిన్స్ వేస్తూనే ఉన్నారు, చూస్తూనే ఉన్నాను. ఇప్పుడు ఈరోజు కాదు, నా చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను.
మొన్న వచ్చినప్పుడు ఎన్ని తిరిగేసాను,
నాకు ఒక ఆలోచన వచ్చింది, అది ఏంటంటే
కాలు నడుచుకుని తిరిగేసాను ఇవన్నీ.
మనం కాయిన్స్ వేయడం వల్ల గోదావరిలో గోదావరికి ఎటువంటి లాభం లేదు. ఆ కాయిన్స్ వేరే వాళ్ళు కూడా ఎలాగ యూజ్ చేసుకోలేరు. ఎందుకంటే బాగా లోతుగా ఉంటుంది గోదావరి, తెలుసు కదా ఆ నది ఎంత లోతో.
గోదావరి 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 గోదావరి.
అంత లోపల పడిపోయిన కాయిన్స్ ఎవరు తెచ్చుకోవడానికి కూడా అవ్వదు.
మ్యాక్సిమం ఒక భోగిలో ఐదు పదివేల మంది అనుకుందాం దాదాపు, అటు ఇటు నాకు కూడా కరెక్ట్గా తెలీదు. అయితే అంతమంది వేసిన కాయిన్స్ ఒకరోజు ఒక పదివేల మంది అనుకుందాం, ఒక అంటే ఒక ట్రైన్లో పదివేల మంది కాయిన్స్ వేసారు అనుకుందాం. మనిషి ఒక రూపాయి, రెండు రూపాయలు, ఐదు రూపాయలు, దా తక్కువలో తక్కువ పదివేల మంది పది రూ పదివేలు వేసారు అనుకుందాం. అలాగే పది ట్రైన్స్ ఎంత అవుతుందో ఒకసారి లెక్కేయండి. ఇలాగా కాయిన్స్ గోదావరిలో వేసి పాడు చేసే కన్నా, ఆ కాయిన్స్ వేస్ట్ చేసే కన్నా, మీరు ఎప్పుడైనా గోదావరి నది పైన ప్రయాణం అంటే అటు ఇటు వెళ్ళేటప్పుడు మీరు ప్రయాణం చేసేటప్పుడు అయితే గోదావరి నదిలో చేపలు ఉంటాయండి, వాటికి ఫుడ్ ఎట్టుకెళ్ళండి. ఇలా ఒట్టుకెళ్ళడం వల్ల మీకు కూడా మంచి జరుగుతుంది, పుణ్యం వస్తుంది, ఒకరికి ఫుడ్ పెట్టామని తృప్తి కూడా వస్తుంది. చెప్తాను చూడండి, మూరీలని లేకపోతే పిండి లాంటిది, ఫీడు ఇలాంటిది ఏదో ఒకటి పట్టుకెళ్ళండి, ఆ చేపలకు వెయ్యండి. ఎందుకంటే నదిలో ఉన్న చేపలకు మీరు వేస్తే అవి మ్యాక్సిమం అంతే దీవించవచ్చు. మాకు ఒక పూటైనా ఫుడ్ పెట్టారు, మా కడుపు నింపారు, వీళ్ళు చల్లగా ఉండొచ్చు అని అనుకోవచ్చు చేపలు. కానీ మీరు వేసిన రూపాయలు కనీసం ఆ చేపలకి పనికిరావు, ఇంకొకరికి పనికిరాదు, నదికి పనికిరాదు, దేనికి పనికిరాదు. సో అనవసరంగా మన ఇండియన్ కరెన్సీని, మన ఇండియన్ రూపీని వేస్ట్ చేస్తున్నాం. ఒకసారి ఇదైతే మీరు ఆలోచించాలండి, ప్రతి ఒక్కరు ఆలోచించాలి ఇది. ఇలాగ ఆలోచించండి. తర్వాత మనం చేసే ప్రతి పని కూడా మంచి జరిగేలా ఉండాలి. మొత్తం మీద చాలా ఎంజాయ్ చేస్తూ కింద మీద పడుతూ మేము షిరిడి వెళ్ళామండి. గోదావరి నది వచ్చినప్పుడు మాత్రం చేసిన అల్లరి ఎంత అంత అల్లరి కాదు అది. కాకపోతే అంత వీడియో షూట్ చేయలేకపోయాను. దాన్ని నేను అనుకోలేదు మామూలుగా అంత చేద్దాం, వీడియో చేద్దాం, YouTube upload చేద్దాం అలాంటివి ఏం అనుకోలేదు. ఎందుకంటే ఆల్రెడీ నాకు ఛానల్ ఉన్నా కూడా ఏదో సరదాగా చేసేవాడిని తప్ప ప్రొఫెషనల్గా చేసేవాడిని కాదు. ఇదైతే ఒక ఫ్రెండ్ మాత్రం నువ్వు వెళ్ళే ప్రతి ప్లేస్ నాకు చూడాలి, నేను నెక్స్ట్ వెళ్ళేటప్పుడు నాకు ఉపయోగపడుతుంది అనేసి అన్నాడు. తప్పకుండా నాకు పంపించి షేర్ చేయి, అది నువ్వు YouTube పెడితే పర్లేదని చెప్పి చెప్పాడు. సో అందుకనేసి ఏదో కింద మీద పడి మొత్తం మీద నాకు ఉన్న సెల్ ఏదైతే నా దగ్గర ఉన్నదో ఆ సెల్లతోనే తీశాను. తర్వాత ఒకటి రెండు వీడియోలు నా సెల్లతో తీసిన తర్వాత మిగతా వీడియోలు అయితే వేరే సెల్లతో తీశాను, మా చెల్లికి. అవి బాగా వచ్చాయి, అవి కూడా అప్లోడ్ చేస్తాను చూడండి. ప్రతి ప్రతి ప్లేసు షూట్ చేశాను, మంచిగా వచ్చాయి. ప్రతిది కూడా నేను అప్లోడ్ చేస్తాను. లాస్ట్ షిరిడి చేరుకున్నాక ఇలాగ ఎంటీ ప్లేస్ అంటే ఎంటీ కంపార్ట్మెంట్లో మేమున్న భోగిలో చూపించి తర్వాత షిరిడి చేరుకున్నామండి. రూమ్లో వెళ్ళి రూమ్లో ఫ్రెష్ అప్ అయిపోయి గుడికి వెళ్ళాం. అయితే అక్కడ ఇంకో విషయం, మీరు రైల్వే స్టేషన్లో దిగంగానే ట్రైన్లోకి వచ్చేస్తారు.
సైతు
ప్రతి ఒక్క అంటే గుడి దగ్గర తీసుకెళ్తాం, అక్కడ తీసుకెళ్తాం, ఇక్కడ తీసుకెళ్తాం అని చెప్పి ఆటోలు వస్తారు, ఇబ్బంది పెడతారు. ఇక్కడ మాత్రం చాలా మోసాలు చేస్తారండి.
చంటి చంటి
జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ. ఎందుకంటే మనం చెప్పిన ప్లేస్ ఒకటైతే వాళ్ళు తీసుకెళ్ళే ప్లేస్ ఇంకోటి, ఇలా చేస్తారు. కొద్దిగా తెలిసిన వాళ్ళు అంతే, తెలిసిన వాళ్ళు ఏముంటారు కానీ తెలుగు వాళ్ళు వస్తూ ఉంటారు. కొద్దిగా అందరూ మంచి చెడ్డ చూసుకొని మనమే ఎంచుకొని వెళ్తే బెస్ట్. మ్యాక్సిమం ట్రై చేయండి మంచి వాళ్ళు. మీరు ఎప్పుడైనా వెళ్తే అక్కడ కొద్దిగా మాట్లాడే విధానం బట్టి వాటి వల్ల తెలుస్తాయి కదా. సరే, మొత్తం మీద ఏదోలా కింద మీద పడి మళ్ళీ గుడి దగ్గరికి వెళ్ళిపోయాం. వెళ్ళిన తర్వాత అక్కడికి లోపల షూట్ చేయడానికి పర్మిషన్ లేదనేసారు.
వాళ్ళు అంతగానో మంది కదా.
చాలా డిసప్పాయింట్ అయ్యాను నేను. మొత్తం సరే అని చెప్పి ఊరుకొని బయటను కుదిరినంత వరకు తీసుకొని గుడి దగ్గర ఇదిగోండి చెప్పుల స్టాండ్లో చెప్పులు పెట్టేసి, తర్వాత సెల్ ఫోన్ సెల్ ఫోన్లన్నీ అక్కడ లాకర్లో పెట్టేసి లోపలికి వెళ్ళాం. లోపలికి వెళ్ళిన తర్వాత చాలా చూసామండి. మ్యూజియం కానీ, బాబా వాడిన వస్తువులు ప్రతిదీ చూసాం, సమాధులు అన్నీ చూసాం. తర్వాత బాబా హౌస్, తర్వాత బాబా డ్రెస్సెస్ అన్నీ చాలా చూసాం. చాలా బాగుంది, చాలా మంచిగా ఉన్నాయి, నచ్చాయి. ఎందుకంటే ఇవి లైవ్లో చూడడం, పురాతన వస్తువులు చూడడం ఒక రకమైన ఎగ్జైట్మెంట్, అంటే మనకు ఒక రకమైన ఆనందాన్ని కలిగించేది. సో బాగుంది, సో గుడ్, ప్రాబ్లం లేదు. ఎవరైనా వెళ్ళొచ్చు, హ్యాపీగా చూడొచ్చు, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా లాస్ట్కి దర్శనం అయిపోయిన తర్వాత ఈ ప్లేస్కి వచ్చామండి. భోజనాలు పెట్టారు, చాలా బాగుందండి. అక్కడ ఏంటంటే కాస్త పప్పు, ఒక కర్రీ, రోటీ, రైస్ పెట్టారు. మరి బయటను కొనుక్కొని తినాలని చాలా ఇబ్బంది అండి అక్కడ.
మొత్తం మీద షిరిడి యాత్ర ఫస్ట్ రోజు దర్శనం చేసుకొని బయటకు వచ్చాం. దర్శనం దాదాపు రెండు గంటల వరకు అనుకుంటా, రెండు గంటల వరకు లోపల రూమ్లో ఉంచారు మమ్మల్ని. తర్వాత దర్శనం అయింది. దర్శనం అయిన తర్వాత బయటకు వచ్చాం. బయటకు వచ్చిన తర్వాత లోపల చాలా ప్లేస్లు బాబా గారు వేసిన చెట్టు అనేసి, వేప చెట్టు అని, తర్వాత బాబా బాబా గారు అదే వాడిన తిరగళ్ళు, బట్టలు, మ్యూజియం ఇవన్నీ చూడడం జరిగింది. అక్కడ కొన్ని సమాధులు, అక్కడ బాబా గారితో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సమాధులు ఇవన్నీ చూసాం. అక్కడ చిన్న వాటర్ ఫాల్స్ లాంటి పిల్లలు ఆడుకోవడం జరిగింది జరిగింది. ఇవన్నీ చాలా చూడడానికి చాలా బాగున్నాయి. కానీ లోపలికి పర్మిషన్ లేదు, కెమెరా తీసుకెళ్ళడానికి కానీ మొబైల్ తీసుకెళ్ళడానికి కానీ పర్మిషన్ లేదు. సో అందువల్ల చూపించలేకపోయాం. కానీ చూడడానికి అయితే చాలా బాగుంది, చాలా బాగుంది.
తర్వాత బయటన వచ్చిన తర్వాత వస్తువులు కొనుక్కోవడానికి వాటికి అన్నిటికీ కూడా చూడటానికి చాలా బాగుంది. దగ్గర దగ్గరగా చాలా బాగుంది. మొత్తం మీద దర్శనం అయిపోయిన తర్వాత ఫుడ్ ఫుడ్ ఆల్రెడీ చూపించాను కదా మీకు. అలా ఫుడ్ చేసిన తర్వాత రూమ్కి వెళ్ళిపోయాం. అయితే ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, ట్రైన్ దిగిన తర్వాత మీరు బయటకు వచ్చి ఆటో వాళ్ళతో క్లియర్గా మాట్లాడుకొని, మ్యాక్సిమం అక్కడ తెలుగు వాళ్ళు ఉంటారు, తెలుగు వాళ్ళతో మాట్లాడి మీరు ఎక్కడికి వెళ్ళాలి అనేది డిసైడ్ చేసుకొని అప్పుడు వెళ్ళండి. ముందుగానే మీరు దిగి అక్కడ వచ్చి తీసుకెళ్తాం మేము తీసుకెళ్తాం మేము తీసుకెళ్తాం అని చెప్పేసి ఆటో వాళ్ళు, వ్యాన్లు, కార్లు ఇలాగ డ్రైవర్లు వస్తారు. వాళ్ళు ఏంటంటే ఫస్ట్ చెప్పిన ఒక మాట, తర్వాత చెప్పింది ఇంకో మాట చెప్తూ ఉంటారు. ఎలాగంటే ప్రతి ప్లేస్లో, ఇక్కడ కాదు మన మన ఊర్లో కూడా అవుతుంది మోసం అనేది. కానీ బయటికి వెళ్ళి కొద్దిగా జాగ్రత్త చూసుకుంటే బాగుంటుంది. సో ఈ రోజుకి ఈ ఫస్ట్ రోజు దర్శనం అయితే అయిపోయింది. రెండోది రేపు పెడతాను, అది కూడా లాస్ట్ వరకు చూసి ఎంజాయ్ చేయండి.